ముందుగా నన్ను కన్న తల్లిదండ్రులని స్మరించుకుంటూ, మర్చిపోయాను, మాస్టర్ సతిన్ శ్రేయాస్ యాట, మాస్టర్ సాయి శ్రీ అని యాట, మీరు కూడా ఆర్టిస్టులే, రండి రండి అన్న. నన్ను కన్న తల్లిదండ్రులను స్మరించుకుంటూ, నన్ను భరిస్తున్న నా భార్యని, నా పిల్లల్ని గుర్తు చేసుకుంటూ ఈ స్పీచ్ స్టార్ట్ చేస్తున్నాను. నేను ఇండస్ట్రీకి రావాలనుకున్నప్పుడు ఖైరతాబాద్ నియోజకవర్గంలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నప్పుడు, నేను సినిమా అవకాశాల కోసం తిరుగుతున్నప్పుడు ముందుగా నన్ను ఈ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది సుఖవాసి హరిబాబు గారు. ఆయనకి నా పాదాభివందనం. నాకు ఓనమాలు నేర్పించింది కొబ్బరి బొండం సినిమా డైరెక్టర్ కాట్రగడ్డ రవితేజ గారు, ఆయనకి నా పాదాభివందనం. ఆ తర్వాత మా గురువు గారు, నా గాడ్ ఫాదర్, నా దేవుడు, నా తండ్రి, ఇరవై సంవత్సరాలు నన్ను ఒక శిల్పంగా చెక్కిన రాఘవేంద్రరావు గారికి పాదాభివందనం. ఆ తర్వాత నన్ను ఒక క్రియేటర్గా మార్కెట్లో నిలబెడితే నన్ను ఒక ఆర్థికంగా నిలబెట్టిన నా సొంత అన్నలు బాహుబలి ప్రొడ్యూసర్స్ శోభు యార్లగడ్డ గారు, దేవినేని ప్రసాద్ గారు. ఈరోజు నేను ఆర్థికంగా సుఖంగా హాయిగా నిలబడ్డానంటే వాళ్ళే కారణం. శోభు గారు, ప్రసాద్ గారు ఫస్ట్ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు మా రాఘవేంద్రరావు గారు, అరే నా మేనల్లుడు రా, కొంచెం జాగ్రత్త అని నాకు జాగ్రత్తలు చెప్పారు ఆయన గురించి. పల్లకిలో పెళ్లి కూతురు అని ఒక సినిమా చేశాం. చేసినప్పుడు మేము ట్రైన్లో వెళ్తూ ఉంటే నేను, సుచిత్ర మేడం, శోభు గారు, ఆ అన్నం వచ్చిన తర్వాత ఎవరో అందించే వాళ్ళు రెండే ప్లేట్లు ఇచ్చారు. ఒక ప్లేట్లో సుచిత్ర మేడం తింటున్నారు, ఇంకొకే ప్లేట్ ఉంది. శోభు గారు, మా ప్రసాద్ గారు, రావయ్యా ఏం కాదు అని చిన్న ప్లేట్లో అటు నుంచి ఆయన, ఇటు నుంచి నేను తింటూ రాజమండ్రి విజయవాడ వరకు వెళ్ళిపోయాం. రాఘవేంద్రరావు గారి అక్క కొడుకేనా ఈయన, లేకపోతే నా అన్ననా అనుకున్నాను. నిజంగా నాకు వాళ్ళు తోబుట్టువులే. ఆ తర్వాత నేను ఒక క్రియేటర్గా నేను ఒక మార్కెట్లో మంచి పేరు సంపాదించుకున్నాక మళ్ళీ నాకు పరిచయమైన నా పెద్దన్న గూడూరు నారాయణ రెడ్డి గారు. నువ్వు క్రియేటర్గా నిలబడ్డావు, ఆర్థికంగా నిలబడ్డావు, కానీ నీ గోల్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం, నాకు అసలు సినిమాలంటే ఇష్టమే లేదు, నాకు సినిమాలంటే కోపం, చికాకు అయినా సరే మనం ఒక సినిమా చేద్దాం, మన చరిత్ర చేద్దాం, మన ఘన చరిత్ర చేద్దాం, మన ప్రాంత చరిత్ర చేద్దాం, తెలంగాణ చరిత్ర చేద్దాం, హైదరాబాద్ సంస్థానంలో జరిగిన అన్యాయాల మీద సినిమా మనమే చేద్దాం అని నాకు అవకాశాన్ని కల్పించి ముందు పది కోట్లు పన్నెండు కోట్లు ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వను అన్న గూడూరు నారాయణ రెడ్డి గారు నా పక్కకు కూర్చొని డైరెక్షన్ చేస్తుంటే స్క్రీన్లో చూస్తూ, లేదు లేదు నా క్వాలిటీ నచ్చట్లేదు, నా చరిత్ర క్వాలిటీగా కనిపించాలి, నా చరిత్ర ప్రపంచ దేశాల్లో వినిపించాలి, నువ్వు డబ్బుకెక్కడా భయపడకు అని ఆ రోజు నుంచి ఈ రోజు మార్నింగ్ వరకు ఎక్కడ నుంచి పది రూపాయలు వచ్చిన సినిమాకే పెట్టారు తప్ప ఇక దేనికి పెట్టలేదు. అందుకనే ఈరోజు ఈ సినిమా ప్రపంచ జనాభా గుండెల్లో ప్రపంచ జనాభా గుండెల్లో హైదరాబాద్ చరిత్రను మారుమోగించబోతుంది. No doubt. చూడండి, ఇదొక సునామీ, ఒక సునామీలాగా చరిత్రలో నిలబడిపోతుంది. సినిమా చరిత్రలో, ప్రపంచ సినిమా చరిత్రలో ఉండే పది సినిమాల్లో రజాకారు ఒక సినిమా కాబోతుంది. అది సత్యం. నేను డైరెక్టర్ అయినందుకు చెప్పట్లేదు. ఆ కథకున్న గొప్పతనం, ఆ హిస్టరీకున్న గొప్పతనం, ఆ చరిత్రకున్న గొప్పతనం, ఆ చరిత్ర ఉన్న కష్టానికి ఉన్న గొప్పతనం, ఆ అస్తిత్వానికి ఉన్న గొప్పతనం, ఆ పోరాట యోధులకున్న గొప్పతనం, ఆ ప్రజలకున్న గొప్పతనం, ఈ రక్తానికి ఉన్న గొప్పతనం, ఈ భూమికి ఉన్న గొప్పతనం, ఈ భూమి మీద పుట్టిన ప్రతి తెలుగువాడికి ఉన్న గొప్పతనం ప్రపంచ దేశాల్లో ఈ సినిమా ద్వారా వినిపించబోతోంది. ఇంకా ఇంకా నాకు చాలా స్పీచ్ ఇవ్వాలని ఉంది, చాలా చెప్పాలని ఉంది. బట్ అందరూ నిల్చొని ఉన్నారు, వెనక నుంచి నాకు గన్లు పెట్టారని భయం వేస్తుంది. అన్న మీరందరూ ఇక్కడికి వచ్చారు. నా బ నాదేంటంటే రెండు సంవత్సరాలు పడ్డ కష్టం, రెండు సంవత్సరాలు వీళ్ళంతా సైన్యంలాగా నన్ను నడిపించిన కష్టం. కాబట్టి నేను అందరినీ అందరినీ గుర్తు చేసుకోకపోతే నేను చరిత్రహీనుణ్ణి అవుతాను. కాబట్టి నన్ను క్షమించండి, కాసేపు మిమ్మల్ని నిల్చోబెడతాను. నేను గుర్తుపెట్టుకోను, నేను నా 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 వాళ్ళని గుర్తుంచుకోవాల్సిన అవసరం నాకు ఇప్పుడు ఉంది. ప్లీజ్ అన్న క్షమించండి. ముఖ్యంగా ఇక్కడికి మమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా ముందు తరం సినిమా పెద్దలు, అండర్లైన్ చేసుకోండి, మా ముందు తరం సినిమా పెద్దలు రాకేష్ రెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, వీళ్ళు మీ మీకు పొలిటికల్ లీడర్స్ లాగా కనిపించారు, కానీ వాళ్ళకు కూడా సినిమా రక్తంతో సంబంధం ఉంది. రాకేష్ రెడ్డి గారు మా హీరో గారు, మీకు తెలీదు, హీరోగా ఆయన సినిమా చేశారు, తర్వాత బిజినెస్లోకి వెళ్ళారు, తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళారు. అన్న ప్రేమకైతే సినిమాలో చేయాల్సింది, కానీ ఆయనకు సినిమా కంటే అక్కడ దాకా వచ్చి నటించే టైంకు నాకు ఇది కాదు ప్రజాసేవ కావాలనుకున్నారు. అందుకనే ఒక్క రూపాయి పోయకుండా, ఒక్క ముక్క వేయకుండా, ఒక్క సారబోటు వేయకుండా రెండు వేల మంది మహిళల్ని రోడ్డు మీద నిల్చోబెట్టి వాళ్ళ ఇంటిని రోడ్డు కోసం దానం చేసి ఇద్దరు సీఎంలని ఓడించి కామారెడ్డిలో ఈరోజు ఎమ్మెల్యే గెలిచారు. కాబట్టి ఇంత పెద్ద మేధావులు. తర్వాత శోభాలత గారు, ఈరోజు శోభాలత గారు హైదరాబాద్ ఓల్డ్ సిటీలో కాషాయపు జెండా రెపరెపల్ని వినిపించబోతున్నారు. అలాంటి శోభాలత గారి ఆశీర్వాదం. తర్వాత మా నారాయణమూర్తన్న, నారాయణమూర్తన్న సినిమాలు చూస్తూ పెరిగాను, నారాయణమూర్తన్న ఆవేశాన్ని చూస్తూ పెరిగాను. అందుకే ఇప్పుడు నాకు ఆవేశం వస్తూ ఉంది. నారాయణమూర్తన్న ఎర్ర సైన్యం సినిమా మీద నా జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నేను రివ్యూ రాశాను, నేను ఆ సినిమా రివ్యూ రాశాను. ఆ తర్వాత మీరందరూ కొందరు గుర్తించలేకపోయారు, నారాయణమూర్తన్న వీర తెలంగాణ అనే సినిమా చేశారు. ఆ వీర తెలంగాణ సినిమా చరిత్ర కూడా ఈ రజాకార్ చరిత్రనే, ఈ కాసిం రజ్వీ చరిత్రనే, ఈ నైజాం చరిత్రనే, ఈ హైదరాబాద్ చరిత్రనే.
అది అది నారాయణమూర్తి అన్న ఉన్న గొప్పతనం. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా ఆర్టిస్టులు అందరూ, తర్వాత మర్చిపోయాను మా ఆల్వాల్ దేవేందర్ రెడ్డి గారు, ఇతను ఆల్వాల్ బాలరెడ్డి గారు, మీరు పాటలు విన్నారు, అందులో ఆల్వాల్ బాల బాలరెడ్డి గారి మనవడు. నాకు ఫోన్లో చాలా మాకు ఇంతవరకు పరిచయం లేదు, నేను కూడా ఈరోజే చూస్తున్నాను, కానీ ఫోన్లో మాకు పరిచయం, నాకు చాలా సలహాలు ఇస్తుండేవారు. తర్వాత మా సురేష్ కొచ్చాటిల్ గారు, మా రెడ్డి గారి కథ వినగానే ముందు చెప్పించిన వ్యక్తి సురేష్ కొచ్చాటిల్ గారికి. ఆయన నా కథ విని నాకు అప్రిషియేట్ చేశారు, నా సినిమా ముందు కదలడానికి ఆయన సహకరించారు. తర్వాత శ్రీరామ్ గారి జర్నలిస్ట్ గారు, ఆయన నాకు సపోర్ట్ చేశారు. వీళ్ళ తర్వాత నేను కథ అనుకున్నప్పుడు నాకు నాకు చిన్ననాటి మిత్రులు టీవీ రైటర్స్ ఉండేవాళ్ళు, శ్రీకాంత్ సత్యం అని, వాళ్ళు నాకు మొదట్లో హెల్ప్ చేశారు. ఆ తర్వాత నా డైరెక్షన్ డిపార్ట్మెంట్, నా సైన్యం, మహిదర్, హేమంత్, శివ, శ్రీను, రాజు, ఈశ్వర్ రెడ్డి, గుహన్, ఒక అమ్మాయి ఒక రెండు నెలలు వచ్చి చేసి వెళ్ళిపోయింది, రాఘవి, సారీ, అందరూ అందరూ నా సైన్యం నాకు హెల్ప్ చేశారు, నా వెంట నిలబడ్డారు. ఆ తర్వాత మా ఆర్ట్ డిపార్ట్మెంట్ రాఘవ, మా ఆర్ట్ డిపార్ట్మెంట్ మన తిరుమల, తర్వాత అతని పేరేం పేరు, అతను మధ్యలో వచ్చి వెళ్ళిపోయారు, రాజు, బంగారు రాజు. తర్వాత costumes Seenu, costume to designer Pooja, తర్వాత మేకప్ మా నల్ల శ్రీను, మా సాయి, తర్వాత మా ఎడిటర్ తమిరాజు, తారక్, మా మ్యూజిక్ భీమ్స్ కింగ్. ఈరోజు సినిమాకి కింగ్ అతను. ఎంత రాక్షసుడు అంటే నేను కాపీ అందించాలి, క్యాస్ కాపీ వెళ్తుందో లేదో నేను టెన్షన్ పడుతుంటే అర్ధరాత్రి నేను, తమ్మిరాజు, నా టీము, నా మేనేజర్స్ అందరు కూర్చొని వర్క్లో ఉంటే, సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి, నేను ఇంకొక మళ్ళీ పాడిస్తానని ఒంటి గంటకు నలుగురు కోరస్ ఆర్టిస్టులను పిలిపించి పాడించబోతుండగానే ఆ సిస్టమ్ ఆగిపోయింది. అప్పుడు నైట్ నైట్ ఇంకొక స్టూడియో బుక్ చేసి అక్కడికి వెళ్ళి మళ్ళీ పాడించి మొత్తం నిన్న నైట్ దాకా నన్ను సంపుకు తిన్నాడు. సూపర్ ఆర్ఆర్ ఇచ్చాడు భీమ్స్. వాళ్ళ మేనేజర్ మాల్యా, వాళ్ళ మేనేజర్ మాల్యా అడిగడుగున నాకు గుర్తు చేస్తూ నాకు సపోర్ట్ చేస్తూ ఉండాడు. ఇంకొక విషయం, అక్కడ సౌండ్ ఇంజనీర్ మస్తాన్ అలీ, ఒక ముస్లిం బిడ్డ, ఎంత విషయం ఉంది ఆ అబ్బాయిలో, ఎంత టాలెంట్ ఉందంటే భీమ్స్ కూడా అప్పుడప్పుడు సలహాలు ఇస్తాడు, అంత గొప్పడు కుర్రాడు. అట్లా ఆ తర్వాత ఎడిటర్ తమ్మిరాజు గారు, ఎడిటర్ తమ్మిరాజు గారు ఇప్పుడు రాజమౌళి గారితో మహేష్ బాబు సినిమా చేస్తున్నారు, నాకు అడుగడుగున సపోర్ట్ చేశారు. ఆ తర్వాత నా ఆర్టిస్టులు రాజార్జున్ గారు, తేజ్ సప్రో గారు, మకరంద్ దేశపాండే గారు, తర్వాత బాబీ సింహ గారు, వేదిక గారు, తర్వాత అనుశ్రియ త్రిపాఠి గారు, ఇంద్రజ గారు, అనసూయ గారు, ప్రేమ గారు, చందు నాయర్ త-, మలయాళ ఆర్టిస్టు, అందరూ అందరూ ఇక్కడున్న మా సత్యం, మా శ్రీవాణి, తర్వాత మణికంఠ, మన రమణ, సందీప్, సారీ, అందరూ అందరూ కూడా ప్లీజ్ నేను ఎవరినైనా మర్చిపోతే నన్ను క్షమించండి, అందరూ నాకు సహాయం చేశారు. తర్వాత ఇంకా నాకు గొప్పగా ఫీల్ అయింది ఏంటంటే రావి నారాయణ రెడ్డి గారి మనవరాలు, మా ఆడపడుచు, మా భువనగిరి ఆడపడుచు ఈరోజు ఇక్కడికి వచ్చి మాకు ఆశీర్వదిస్తున్నారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందమ్మా, thank you so much. తర్వాత మా డిజైన్ డిజైనర్ ధని ఏలే, ధని ఏలే నేను టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు మా ఊర్లో మా మా అక్కని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నా సినిమాకి డిజైన్ చేస్తూ నన్ను మార్కెట్లో నిలబెడుతున్నాడు. అన్న thank you so much. ఆ తర్వాత తర్వాత నా తమ్ముడు కాజా పాషా, నా తమ్ముడు నా ఇంట్లో నా రూమ్లో ఉంటే నా రూమ్ అంతా కడిగిచ్చా ఒకరోజు, తమ్మి నా రూమ్ అంతా కడుగు అని. కడిగితే రూమ్ కడగడం మానేసి నంది అవార్డు పెట్టుకొని కూర్చున్నాడు ముందు. ఏం తమ్మి అంటే నాకు ఎప్పుడు వస్తుందో అన్న నంది అవార్డు, వస్తే బాగుండు అనుకున్నాడు. కట్ చేస్తే మూడు సంవత్సరాలలో మూడు నందులు కొట్టాడు తమ్ముడు నాటకంలో. ప్రతి డైలాగ్ ఇక్కడ ఎక్కడ నాకు నేను నాకు భాష పోతుందో భాష రాదు అని నా తమ్ముని నా పక్కకు పెట్టించుకున్నాను. తర్వాత అక్కడ సౌండ్ ఇంజనీర్ దేవేందర్ అడుగడుగున తెలంగాణ స్లాంగ్ నాకు వినిపిస్తూ నాకు చేశాడు. ఆ తర్వాత ఇక్కడ అందరూ హిందూ ముస్లిం అంటారు, నాకు నాకు సగం ఈ సినిమాకి సహాయం చేసింది ముస్లిమ్సే. అజీజ్ బాషా నిజాం డబ్బింగ్ చెప్పాడు, సూపర్ డబ్బింగ్ చెప్పాడు, షోయబుల్లా ఖాన్ క్యారెక్టర్కి చేశారు. ఆ తర్వాత నజీర్ జూనియర్ ఆర్టిస్ట్ ఏజెంట్, ఇట్లా అందరూ నాకు ఈ సినిమాలో ట్వంటీ పర్సెంట్ ముస్లిమ్స్ నాకు హెల్ప్ చేశారు. కాబట్టి మా అందరి సినిమా ఇది. ఇలా ఇలా చాలా చాలా మంది నాకు సపోర్ట్ చేశారు. నేను ఎవరినైనా ఏ ఒక్కరినైనా మర్చిపోతే నన్ను క్షమించండి, లేట్ నైట్ అయింది కాబట్టి పరిగెత్తుకుంటూ మాట్లాడుతున్నాను. ఇక్కడ ఫైనల్గా ఒక విషయం చెప్పాలి. ఈ సినిమా నాకు రెడ్డి గారు ఆఫర్ చేసిన తర్వాత నేను సినిమా కథ కథ చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. చెప్పిన తర్వాత సారీ నేను మర్చిపోయాను. నా మేనేజర్స్ నా మేనేజర్స్ స్టార్టింగ్ అరవింద్ స్టార్టింగ్ రాము దగ్గర నుంచి అరవింద్, వెంకట్, స్వామి, నాగార్జున, ఏడుకొండలు, రామ్జీ, అబ్బాయి మాలేసుకున్న అబ్బాయి రాజు, వెంకట్, వీళ్ళందరూ వీళ్ళందరూ అడుగు అడుగు నాకు సపోర్ట్ చేశారు. తర్వాత మా అంజిరెడ్డి మా అంజిరెడ్డి నాకు ఒక ఒక రైట్ హ్యాండ్ లాగా, ఒక పిల్లర్ లాగా వెనక నాకు ఏ టెన్షన్ వచ్చినా కూడా, రెడ్డి గారు ఏ టెన్షన్ పడ్డా కూడా మా ఇద్దరి మధ్యలో ఒక అనుసంధానం చేస్తూ ఈ సినిమాను ముందుకు నడిపించాడు. ఇంకో గొప్ప విషయం, ఇక్కడ గొప్ప వ్యక్తి గురించి చెప్పాలి, మా ప్రణయ్. మా ప్రణయ్ గోల్డ్ స్పూన్తో పుట్టిన బిడ్డ, మా ప్రణయ్ గోల్డ్ స్పూన్తో పుట్టిన బిడ్డ, మా మా నారాయణ రెడ్డి గారి ఏకైక ముద్దుల బిడ్డ. ఎంత హాయిగా ఎంత హ్యాపీగా ఇలా జల్సాలు చేసుకుంటూ తిరగచ్చు. మా ప్రణయ్కున్న గొప్పతనం ఏంటంటే ఈ సినిమా సబ్జెక్ట్ని మొత్తం వంట పట్టించుకున్నాడు. మొత్తం వంట పట్టించుకొని ఈ సినిమాతో పాటు ఈ చుట్టూ చరిత్రను కూడా వంట పట్టించుకొని ఎక్కడికి వెళ్ళినా తను చెప్పేస్తుంటాడు, నన్ను పక్క అంకుల్ మీరు ఉండండి, నన్ను అంకుల్ అంటాడు. ఎందుకంటే మేమిద్దరం అన్నదమ్ములాగా ఉంటాం కాబట్టి ఆయన నన్ను అంకుల్ అంటాడు. నిజానికి ఆయన నా తమ్ముడు అంటాడే.
అని అట్లా ఎక్కడికి వెళ్ళినా ఈవెన్ సెన్సార్ ఆఫీస్కి మేము ఇద్దరం వెళ్తే మేడంకి తెలుగు రాదు, నాకు ఇంగ్లీష్ రాదు. మొత్తం మా ప్రణయ్ చెప్పేశాడు. మేడం ఆశ్చర్యంగా, ఫస్ట్ ప్రొడ్యూసర్ సార్ మీరు, ఫస్ట్ ప్రొడ్యూసర్ మొత్తం చెప్తున్నారు మీరు, వేరే అందరు కూడా వేరే ప్రొడ్యూసర్స్ పక్క కూర్చుంటారు, డైరెక్టర్లు రైటర్లు మాట్లాడతారు అని మా ప్రణయ్ని అప్రిషియేట్ చేస్తుంటే నా తమ్ముని చూస్తున్న ఆనందం నాకు కలిగింది. ప్రణయ్, నువ్వు అడుగడుగునా నాకు సహాయం చేశావు, thank you, thank you so much. ఇంకా ఎవరన్నా మా మా శ్రీకాంత్ క్యాషియర్ శ్రీకాంత్ పాపం మేమందరం డేలో పనిచేస్తే తను నైట్ వచ్చి పనిచేస్తాడు, ఎందుకంటే మేము డిస్టర్బ్ చేస్తామని. కాబట్టి శ్రీకాంత్ thank you, నీకు నీ అసిస్టెంట్కి thank you, thank you so much. నాకు అన్నం పెట్టిన మా సూర్య, మా చందుగాడు, నా డ్రైవర్ రాజు, ఇంకొకరు అందరిని మర్చిపోతే I'm sorry, ఏమి అనుకోద్దమ్మా. అందరికీ అందరికీ నా thanks. మీరు లేకపోతే ఈ సినిమా లేదు, నేను లేను. Thank you, thank you so much. అదే బాయ్స్, నా బాయ్స్. ఇంకా నా ఫ్యామిలీ గురించి చెప్పాలి, ఒక్క క్షణం చెప్పి నేను ఆగుతాను. ఈ సినిమా వచ్చిన తర్వాత, నేను చేస్తున్న తర్వాత, నేను సినిమా కమిట్ అయ్యి షూటింగ్కి వెళ్ళేంత వరకు మా ఆవిడకి చెప్పలేదు. ఎందుకంటే మా ఆవిడ కొంచెం మోడర్న్ థాట్స్తో ఉంటుంది, ఈ ఊర్లు కష్టాలు ఇవన్నీ చెప్తే ఎంతవరకు ఉంటుంది ఏంటో తెలియదు. కానీ ఒకనొక రోజు నిదానంగా రెడ్డి గారు ఫోన్ చేశారు, నైట్ ఏదో లెవెన్ థర్టీకో ట్వెల్వ్కో. మాట్లాడుతుంటే ఏంటి అంటే, రెడ్డి గారు నేను సినిమా చేస్తున్నాం రజాకార్ అన్న, టైటిల్ బాగుందే అన్నది. అనగానే ధైర్యం వచ్చింది, ఓకే ఈఎంఐ కూడా నచ్చుతుంది, నాకు టెన్షన్ లేదని. ఆ తర్వాత నిజానికి ఇంతవరకు కథ చెప్పలే నేను, ఎందుకంటే ఇంతవరకు కథ చెప్తే మళ్ళీ లీక్ చేస్తుందని భయంతో, యాంకర్ కదా తను మళ్ళీ తన ఛానల్లో రాసుకొని మా ఆయన ఈ కథ చెప్తున్నా చెప్పలేదు. అయితే పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది, ఇంతవరకు ఎవరికి చెప్పలేదు. కొన్ని బెదిరింపు మెసేజ్లు వచ్చినాయి, కొన్ని ఇలా వచ్చినాయి. అప్పుడు కొంచెం భయపడ్డది అమ్మాయి, ఏంటి ఇలా ఇలా జరుగుతుంది అన్నది. ఏమవుతుంది సోని, చనిపోతాం అంతే కదా అన్న. అనగానే ఒక్క క్షణం ఇలా అటెన్షన్గా చూసింది. అవసరమా అన్నది. అవసరమే సోని, నా గోల్ సినిమా, జీవితం అంతా ఎంజాయ్ చేశాను, నేను చేయాల్సింది సినిమా ఒకటే, సినిమా వచ్చింది. తర్వాత నా బాధ్యత చెప్పే అవకాశం వచ్చింది, నా చరిత్ర చెప్పే అవకాశం వచ్చింది. కాబట్టి నేను ఈ సినిమా చేస్తున్నాను, ఏ ఫోన్లు వచ్చినా ఏ బెదిరింపులు వచ్చినా నేను భయపడను, నాకు నీకు సపోర్ట్ కావాలి అన్న. అంటే నీ గోలే అది కదా, అది లేకపోతే నీ గోల్ రీచ్ అవ్వవు కదా, ఏం కాదు, అన్నిటికీ దేవుడు ఉన్నాడు, నువ్వు మంచి చేస్తున్నప్పుడు ఏం జరగదు అని నా భార్య నాకు సపోర్ట్ చేసింది. నిజంగా తను సపోర్ట్ చేయకపోతే నేను భయపడేవాడినేమో, నా పిల్లలు ఏంటి, నా నా ఫ్యామిలీ ఏంటి అని భయపడేవాడినేమో. అఫ్కోర్స్ మా నాన్న పెంచిన రక్తం, నేను మా నాన్న కమ్యూనిస్టు, నేను కమ్యూనిస్టు బిడ్డని, నేను ధైర్యం, నేను ఒక జర్నలిస్ట్ని, సమాజంలో ఎదురిస్తూ బతికిన వాడిని, నాకు ఆ ధైర్యం ఉంది. కానీ ఎవరికైనా భార్య పిల్లలని ఒక సెంటిమెంట్ ఉంటుంది. ఎప్పుడైతే నా భార్య నాకు సపోర్ట్ చేసిందో ఇంకా నాకు టెన్షన్ లేదు. అలా అలా అందరి అందరి సహకారంతో ఈ తర్వాత నా మీడియా మిత్రులు, ఎందుకంటే వాళ్ళందరూ నా బ్రదర్స్ కదా, నా ఫ్యామిలీ, నా మెంబర్స్, మా జర్నలిస్టు డైరెక్టర్ అయ్యాడు, మా జర్నలిస్టు డైరెక్టర్ అయ్యారని నన్ను పొగుడుకుంటూ చెప్తున్నారు. నా చిన్ననాటి స్నేహితులందరూ నన్ను కలిసి వెళ్ళిపోయారు, నాకు అప్రిషియేట్ చేస్తున్నారు. మా ఊర్లో మార్చి ఫిఫ్టీన్త్ రోజు కటౌట్ పెట్టి పండగ చేస్తున్నారు. అందరికీ అందరికీ నాకు ఈ సినిమా పరిశ్రమలో సహకరించిన అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ పాదాభివందనం చేస్తూ thank you, thank you so much. మర్చిపోయాను, నా క్లాస్మేట్, మా స్కూల్మేట్ సుమ గారికి ధన్యవాదాలు. మేమిద్దరం ఒకే స్కూల్లో పెరిగాం దాదాపుగా ఆర్కేలో, అందుకని అలా స్కూల్మేట్ అంటున్నాను.